అందరికీ నమస్కారం. ఈరోజు మన యాక్టివిటీ స్కావెంజర్ వేట, విభిన్న రంగులు లేదా ఆకారాల వస్తువుల్ని కనుగొనటం. కార్యకర్త క్రేయాన్స్, వివిధ ఆకారాలు మరియు వివిధ రంగు వస్తువులను సమకూర్చుకొని పిల్లలతో ఈ యాక్టివిటీ చేపించాలి. ఆధార్శిల బుక్ పేజీ నెంబర్ రెండు వందల ఎనభై తొమ్మిదిలో ఈ యాక్టివిటీ ఎలా చేయించాలో వివరంగా ఉంటుంది. ఈ యాక్టివిటీ చేయించడానికి కావలసిన వస్తువులు: ఆకారాలు, రంగు కార్డులు, కాగితం, క్రయాన్స్లు. పిల్లలకు రంగు కాగితాలతో వివిధ రకాల ఆకారాలను కట్ చేసి ఇచ్చి వాటి రంగు మరియు ఆకారం గురించి చెప్పడాన్ని ప్రోత్సహించాలి. పిల్లలను రెండు బృందాలుగా చేసి వాళ్ళను ఆట మైదానం నుండి ఆరు వేరే వేరే ఆకారాలు మరియు రంగులు గల వస్తువులను సేకరించమనండి. సేకరించిన వస్తువుల రంగులు మరియు ఆకారాల గురించి ప్రతి పిల్లవాడు మాట్లాడాలి. సాయంత్రం భోజనం సందర్భంలో కలిగిన వస్తువుల యొక్క ఆకారాలు మరియు వాటి రంగుల గురించి చర్చించండి. ఉదాహరణకు అన్నం, పెరుగు లేదా పళ్ళ యొక్క రంగులు. ఆధార్శీల బుక్లో ఉన్నటువంటి ఈ యాక్టివిటీని చూసి పిల్లలతో చేయించండి. Thank you.